ఇక్కడ చూడు తల్లి, ఇక్కడ చూడు తల్లి.
పెద్దమ్మ ఉండు, పెద్దమ్మ.
ఉండు ఉండు
ఆడ ఆడుండమ్మా కొంచెం.
ఓకే.
ముందు వస్తుంది విధంగా.
చంద్రబాబు నాయుడు, శివనాయక్.
రెండు వందలు ఉండేది పద్నాలుగులో సంవత్సరంలో ముఖ్యమంత్రి అయినప్పుడు రెండు వేల రూపాయలు చేశాడు పంతొమ్మిది వరకు. మళ్ళా ఇప్పుడు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు ఇచ్చాడు. అదేవిధంగా ఏమి పాత నెలల్లో మాట చెప్పినది కూడా ఆ మూడు వేలు కలిపి ఇస్తున్నాడు. ఏమ్మా మీరు మర్చిపోకూడదు, ఆయన్ను ఇచ్చిన మాట ప్రకారమే సాయం చేశాడు. మీరు
ఇక్కడ చూడు పెద్దమ్మ.
దూరం పోయి తీసుకో, ఈ ఇల్లు కూడా రాని రాండి అంతా
జరిగి
కొంచెం వెనక్కి వెడల్పు అట్లా ఎడల్పు నిలబడితే మరి వస్తారు. నా కొద్దిగా ఎడల్పు రా.
రా బా, నువ్వు సీనియర్ నాయకుడు వెనకాలంటే మాకు
రా ఇక్కడ వెంకటలక్ష్మి, వెంకటలక్ష్మి ఇక్కడ రా.
ఓకేనా?
మాట్లాడలే మళ్ళీ వాళ్ళకి ఇచ్చాను మేడం ఇస్తాను.
ఇది ఓన్లీ డోర్ టు డోరే.
కనపడ కనపడ పట్టుకోండి.
కొంత వెనక్కి రాను అట్లే.
తీసుకోండి, నేను తీసుకున్నాను, తీసుకోండి.
గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, గుమ్మనూరు నారాయణన్న నాయకత్వం, గుమ్మనూరు నారాయణ నాయకత్వం, వెంకట శివుడన్న నాయకత్వం.
నాయకత్వము, నరేంద్ర మోడీ నాయకత్వం.
వర్ధిల్లాలి. చంద్రబాబు నాయకత్వం.
జై చంద్రబాబు.
జై చంద్రబాబు.
సులేమాన్.
ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఒక పండుగలాగా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయిన తర్వాత ఇచ్చిన హామీలలో మొదటిదిగా పెన్షన్ ఎన్టీఆర్ భరోసాని చేయడం జరిగింది. ఈరోజు ప్రతి ఇంటి దగ్గరకు పోయి మా నాయకులైతేమి, కార్యకర్తలైతేమి ప్రతి ఒక్కరూ ఇంటింటికి పోయి పెన్షన్ కార్యక్రమం, పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా గత మూడు నెలలది కూడా బకాయిలుగా ఉన్న వెయ్యి వెయ్యి రూపాయలు మూడు నెలల క్రితం మాట ఇచ్చాడు కాబట్టి పెన్షను మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. అదేవిధంగా ఆ మూడు వేల రూపాయలను కలిపి ప్రతి పెన్షన్దారికి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులకు మూడు వేలు ఉన్నది ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. ఈ పెన్షన్దారులలో ఇరవై ఆరు మందికి ఇరవై ఆరు వివిధ వర్గాలకు కల్లుగీత కార్మికులకైతేమి, చేనేతలకైతేమి, వికలాంగులకైతేమి, ఒంటరి మహిళలకైతేమి ప్రతి ఒక్కరికి పెన్షన్ పెంచి ఇవ్వడం జరిగింది. ఈరోజు గత ప్రభుత్వంలో చూస్తే మూడు వేల రూపాయలు చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మోసం చేశాడు. ఆ రోజుల్లో పంతొమ్మిదిలో చెప్పిన మాట రెండు వేల ఇరవై నాలుగులోకి మూడు వేలు పూర్తి చేశాడు. అంటే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటే ఇవ్వడం, మొదటి సంవత్సరం కూడా అది పెంచుకోకుండా చివరి సంవత్సరానికి పెంచి మూడు వేల రూపాయలు. అలా కాదు, చంద్రబాబు నాయుడు ఈ పేదల పరిస్థితి తెలుసుకొని ఖచ్చితంగా పేదలు ఇబ్బందుల్లో ఉన్నారు, వికలాంగులు ఇబ్బందుల్లో ఉన్నారు. అదేవిధంగా పోతే బెడ్ రేస్ బెడ్ మీద ఉన్న వాళ్ళకు పదహైదు వేల రూపాయలు ఇస్తున్నారంటే ఒక కుటుంబ పోషణే జరిగే విధంగా ఈ ప్రభుత్వం వాళ్ళకు సహకారం అందిస్తుంది. మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర తిరిగినప్పుడు ఈ ప్రజల కష్టాలన్నీ తెలుసుకొని ఈ విధంగా చేయడం మంచిదనే ఉద్దేశంతో ఈ మేనిఫెస్టో రెడీ చేయడంలో మొదటిదిగా ఈ విధంగా చేయడం జరిగింది. అదే విధంగా పోతే టెట్టు ఈరోజు ప్రకటించడం జరుగుతున్నది. చెప్పిన హామీలలో పూర్తిగా నెరవేరుస్తూ పోతూ ఉన్నాము. జనాలంతా హర్షధ్వనాలుగా ఆయనకు తెలియజేస్తూ ప్రజలంతా పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. అమ్మ మేము పాలాభిషేకాలు వద్దు, మన నాయకునికి మీరు చల్లగుంటే చాలని చెప్పాం. లేదు లేదు, మాకు ఆయన ఒక దేవుడు, మాకు చెప్పిన మాట ప్రకారం ఇచ్చాడనే ఉద్దేశంతో అంతమంది చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా పోతే ఇది ఈ పెన్షన్ పెంచిన బడ్జెట్లో ప్రతి నెల ఎనిమిది వందల పంతొమ్మిది కోట్లు భారం అవుతుంది ఈ ప్రభుత్వానికి. సుమారు సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్లు పెన్షన్ కార్యక్రమానికే ఈ రాష్ట్రం తెలుగుదేశం పార్టీ సేవ చేయడానికి ముందుకు వచ్చిందంటే ఒక్కసారి ప్రజలారా మన తెలుగుదేశం పార్టీ, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నారాయణలో గుత్తి మండలంలో గుత్తి హెడ్ క్వార్టర్లో అయినటువంటి గుత్తి బీసీ కాలనీలోకి మన పార్లమెంట్ అధ్యక్షుడు వెంకట శివ వెంకట శివ యాదవ్ అన్న ఆధ్వర్యంలో ఈ జయరామన్న ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడికి రావడం జరిగినది. ఏ రోజైతే మేనిఫెస్టోలో పెట్టిన విధంగా నాలుగు వేలు చేస్తానని చెప్పి ఏ రోజైతే చెప్పినాడో చెప్పిన విధంగా చేసి చూపించి ఈరోజు ఒకటో తేదీ మన ఆంధ్రప్రదేశ్లోని ఒక పండగ వాతావరణంగా నెల నెలకొల్పింది అని చెప్పి ఈరోజు ఈ సభముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మూడు వే ఆయన రెండు వేల నుంచి మూడు వేలు పెంచేకి ఐదు సంవత్సరాల టైం తీసుకున్నాడు. ఆ ఐదు ఐదు సంవత్సరాల టైంలో కూడా నిజమైన లబ్ధిదారునికి ఎక్కడ న్యాయం జరగలేదని చెప్పి ఈరోజు మీకు ఈ సభముఖంగా తెలియజేసుకున్నాను. ఎందుకోసం చెప్తున్నానంటే అర్హులైన వాళ్ళకి లేకుండా అనర్హులకే ఇచ్చుకుంటూ వచ్చినాడు కాబట్టి ఆ దానిపైన కూడా మేము ఏ ఏ విధంగానే చెప్తున్నాం కదా, అర్హులైన ప్రతి ఒక్కరికి యాభై ఏళ్ళ సంవత్సరం నిండిన ప్రతి ఒక్కరికి ఎలాగైతే చెప్పినాడో మన చంద్రబాబు సార్ గారు ఆయన కూడా ఖచ్చితంగా నెరవేర్చి అలాంటి వ్యక్తులను గుర్తించి పింఛన్కి అర్హులుగా గుర్తిస్తామని చెప్పి ఈరోజు ఈ విధంగా నెరవేరుస్తామని చెప్పి చెప్తున్నాను.
గుమ్మనూరు జయరామ అన్నకి, నారాయణ అన్నకి, వెంకటేశ్వర అన్నకి, పవన్ కళ్యాణ్కి, నరేంద్ర మోడీకి.
ఇక్కడ లీకేజ్ బోర్ కనెక్ట్
ఉంది ఉంది చేసినారు.
బోర్ పని చేస్తుంది
చేస్తుంది.
ట్యాంక్ కూడా పనిచేస్తుంది అన్న. ఇది కాదన్న, కొత్త ట్యాంక్ కన్నా నా దీనికి కాదన్న ట్యాంక్ కావాల్సిన ముందర
అంతే. రైట్. ముందు పోదాం.
ముందర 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 ఇట్లా కాదన్న, ముందర
కోపం ముందు వాటికి.
నాయన నాయన ఇంటికి నిలబెట్టు, నాయన నాయన ఇంటికి నిలబెట్టు, నిలబెట్టు నిలబెట్టు రామకృష్ణ.
అక్కని రమ్మను.
మేడం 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 ఇప్పుడు బాగాలేదు పరిస్థితి బాగుంది.
దాంట్లో పనిచేస్తాను.
లేలే
అమ్మా
రానా మీరు రా అట్లా అరే రారా మంచిగా మంచోడు
రాండి, వాటిలో వాళ్ళు మీరు ఏమిదే పెళ్లి ఆపించేకి
టీచర్ ఎంత రాని అంతా ఇదిగో వెనకన్నా
జనసేన వాళ్ళు ఉండారా లేదా? సురేష్ ఉన్నాడా?
నువ్వు ఇట్లా సెల్ఫీ కాదు ఇప్పుడు ఇక్కడ. మీరు తీసే మీరు తీయడపై మేము తీసుకుంటాము.
ఓకేనా?
మీరు తీసుకుని మీరు తీసుకోండి, మేము తీసుకుని.
అక్కడ నుంచి పైప్ లైన్ తెచ్చి ఒకటి ట్యాంక్ చేసినామంటే ఈ ఏరియా అంతా సందంతా కవర్ చేస్తుంది.
కొట్టు బోడు కొట్టు. ఆ సందు
ఎందుకంటే ఇక్కడ చాలా రోజులు అన్నది కావాలని
చెప్పు సురేష్.
ఈ సందులోనే ఉంది అట్లా ఇది ఒకటి ఇది ఒకటి అన్న.
చెప్పు.